Hello hi, welcome to my channel. Cholakaya అలసందల కర్రీ చాలా tasty గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? Cholakaya కర్రీ, అలసందల కుర్మా, లేకపోతే అలసందలతో వడలు చేసుకుని ఉంటారు. ఇలా రెండు మిక్స్ చేసి ట్రై చేస్తే చాలా tasty గా ఉంటుందండి. రెండు మిక్స్ చేసి ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. కడిగిన చోలకాయలను కుక్కర్లో వేసి టూ విజిల్స్ వచ్చేదాకా కొట్టించాలి. అలసందలు నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలండి. ఈ నానబెట్టుకున్న అలసందల్ని కుక్కర్లో ఒక విజిల్ వచ్చేదాకా కొట్టించాలి. గ్యాస్ కట్టేసుకొని ఇప్పుడు కట్టింగ్ మొదలు పెడదామండి. కావాల్సిన వెజిటేబుల్స్ ఏంటంటే ఒక ఆనియన్, వన్ టొమాటో, త్రీ పచ్చిమిర్చిని తీసి, సో ఇలాగా ఆనియన్స్ అయితే పొడవుగాను, టొమాటోస్ అయితే చిన్నగాను కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే చీలికలుగాను కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా విజిల్ తీసుకున్న తర్వాత చోలకాయల్ని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు నాలుగు గంటల సేపు నానబెట్టుకున్న అలసందల్ని కడిగి కుక్కర్లో వేసుకోవాలి. తగినంత నీళ్ళు పోసుకోవాలి మునిగేదాకా. ఒక విజిల్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. చోలకాయలు, అలసందలు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో నాలుగు స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని ఆ తర్వాత ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఆ తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని బాగా కలుపుకోవాలి. తగినంత సాల్ట్ను వేసుకోవాలి. ఆ తర్వాత చిన్న ముక్కలుగా చేసుకున్న వన్ టొమాటోను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తగినంత పసుపును వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తగినంత కారంని వేసుకోవాలి. నేనైతే వన్ స్పూన్ కారం వేసుకుంటున్నాను అండి. ఆ తర్వాత ఉడికించిన అలసందలను రెండింటిని తీసుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. ఉడికించిన రెండింటిని తాలింపులో వేసుకోవాలండి. తర్వాత వన్ స్పూన్ ధనియా పౌడర్ అండి. అలాగే వన్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకొని కలుపుకోవాలి. చేసుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. నైట్ టైమ్స్ రోటీలోకి అయితే చాలా బాగుంటుందండి. మా రాయలసీమ స్పెషల్ అండి. సో అలా మధ్యలో టీ తాగుతూ ఉంటే ఎంత సాటిస్ఫైయింగ్గా ఉంటుందో. అలసందల Cholakaya కూర అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినేయడమే. చాలా tasty గా ఉంటుందండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీరైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. Thanks for watching. Bye. Like, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.